Hello students, that's it YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అన్కన్వెన్షనల్ డిగ్రీస్లో భాగంగా ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ కోర్స్ గురించి నేర్చుకుందాం. సినిమాలో ఏదో ఒక క్రైం సీన్ అయిన తర్వాత మీరు చూడొచ్చు, ఫోరెన్సిక్ నిపుణులు వచ్చిందా అని అడుగుతూ ఉంటారు, అవునా కదా? ఆ తర్వాత వాళ్ళు వచ్చి ఏదో క్లూస్ సేకరించి దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తారు. దీని వెనకాల ఉన్న కోర్స్ పేరే బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్సెస్. ఇంటర్లో మీరు ఎంపీసీ లేదా బైపీసీ చదివినట్టయితే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే స్టేట్ టు స్టేట్ వేరీ అవుతుంది నాన్న, లేదా యూనివర్సిటీ లెవెల్ ఎగ్జామ్స్ పాస్ అయినట్టయితే గుజరాత్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ లేదా అమిటీ లాంటి ప్రైవేట్ సంస్థల్లో మీరు ఈ కోర్సుని కంప్లీట్ చేయడం ద్వారా forensic scientist, forensic accountant, forensic psychologist, crime lab analyst, DNA analyst, digital forensic investigator. Last ఇది చాలా ఇంపార్టెంట్ బేటా, డిజిటల్ ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేటర్. ఇప్పుడు ఈడీ, సిబిఐ దర్యాప్తులు ఏవైతే మనీ లాండరింగ్ విషయంలో జరుగుతున్నాయో వాటిలో ఇది క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉన్న కోర్సెస్, తప్పకుండా ఈ కోర్స్ వైపు చూడండి. Keep watching, that's it.